అది వినాయకుని బుక్ చేసిండు. అది వచ్చి స్టిక్ చేసేదాకా నాకైతే అసలు తెలియదు.
నడు నడు నడు. సర్ప్రైజా నీకా నాకా?
నీకు నాకా అంటే సెట్ బంగారం
69.
కొంటాం అసలు.
బాగుంది.
ఏందది?
ఏమొచ్చింది ఇది? ఏమొచ్చింది?
గణపతి ఫోటో.
గణపతి ఫోటోనా? చాకు కత్తెర లేపు.
ఏమది?
ట్యూషన్ పోయినా మీరు? పోలే ఇంకా?
ట్యూషన్ పోలే పోలే. నువ్వు వస్తా వస్తా నువ్వు.
వద్దాం అనుకున్నా, ఇక టైం అయిపోయింది బేటా. అయితే మనది ఓపెన్
బుక్ చేసినావా?
ఒకటి బుక్ చేసిన.
మాకా? నాకా? ఎవరికి?
నీకు కాదు, నాకు కాదు, ఇంటికి దూరం వచ్చినది.
మళ్ళా ఏమొచ్చిందని? ఏ చూపి చూపి.
రెండు వచ్చినాయి. ఇంకోటి దూరం కొంచెం దూరం పో.
ఇంకొకటి లేదు.
సార్ జరగమ్మా. ఇంకా
ఇంకోటి
ఇవి రెండు జస్ట్ గోడకు అతికేయాలంతే.
అతుకుతాయా?
అంటే ఇది ఫోటో జర కోసం.
ఇగో
ఇది డబల్ టేప్ ఉందా?
కాదంకుల్,
ఇది ఓన్లీ డబల్ టేప్ తీసి
అతుకుతుందా? అతుకుంటుంది.
ఇప్పుడు గోడకి
అయ్యో
కనిపిస్తుంది చూడరా?
ఆగు అంకుల్, ఆగాగు.
మరి ముక్కలు అయిపోయినట్టున్నాయిగా. మామిడికాయలు కాదు, అరటికాయలు.
అరటికాయలా? అంటే ఏమంటారు?
అరటికాయలు కూర వండుకోనికి అవి.
కూర అనుకోడాక ఇట్లా తీసి ఇట్లా తింటాను.
తిన్ని కాదు, ఇవి మక్కలే కదా, కచ్చికాయలు కదా, కాబట్టి కూర వండుకోవాలి. కూర వండుకోవాలి. అరటికాయ బజ్జీలు వేసుకోవచ్చు.
మనకి ఇవే ఇవి
అది అరిటాకు, అది అరిటాకు అంటే అలా పెట్టుకొని వచ్చిన పేపర్ కవర్ లేకుండే, అర్థమైందా?
అంటే ఇల్లు పట్టుకొచ్చినావు.
అలా పెట్టుకొచ్చిన.
నువ్వు first camera
Maisamma good morning. Maisamma good morning. Kanayya good morning. చిన్నారి గుడ్ మార్నింగ్. ఏంది బేటా డల్లుగున్నావు? టిఫిన్ చేసినావా? ఏం వేసినావు చెవులా?
ఏ ఇట్లా వాటర్ బాగుంటాయి చూడు, అవి క్లీన్ చేసి ఆయిల్ వేసి
ఏం కాదు, తగ్గిపోతుంది,
వీనికి మండదని మండుతుందా చిన్నది?
ఏమో నన్ను ఇంకెందుకు?
తగ్గిపోతుంది, ఏం కాదు. ఇదేంద్రా డి చూడు ఒకసారి చూడు, ఓపెన్ చేయి.
ఎట్లా
మమ్మీకి ఓపెన్ చేస్తుంది.
తన్నా నా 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 నా.
ఇదేమో
మీ పప్ప పార్సల్ మీద పార్సల్ బుక్ చేస్తున్నానా మరి?
ఏ పార్సల్ మీద పార్సల్, ఏం పార్సల్ అట?
సరే ఆగో, ఆ వినాయకుడి బొమ్మ అది బుక్ చేసిన. ఆ బయట ఏం దేవుడో నాకు కూడా తెలియదు, అది బుక్ చేసిన, ఇది బుక్ చేసిన. పైసలు ఎక్కడ అంటే చెప్తలేవు.
మొన్న కిరాయికి పోయినా 500 వచ్చినాయి, అది లెక్క.
మరి మాకు ఇయ్యలేవు డబ్బులు.
ఏమో వచ్చినాయి
బట్టలు కొనిచ్చినా బేటా.
మరి నాకు
అందుకే నా ఓ పెద్ద మస్తు మాట్లాడుతుండు.
500లతో ఆగు, 500లతో మస్తు మాట్లాడతారా?
మరి ఏ ఈమెనే అడిగా అన్నట్టుగా అటనే ఉంది.
అంత సీన్ ఇప్పుడు ఇచ్చింది నువ్వేగా.
కాదు, అటు ఇటు పోతే బొక్క మళ్ళీ నాకే పెడితే నా ఫోన్లో కొడుతుంది. ఇంకా నువ్వు వాడు ఇప్పించింది ఏం లాభం ఉంది? పప్ప కూడా 500 వచ్చినాయని చెప్పిండు, ఆ బుక్ చేసిండు పేరుకు. మరి నా దాంట్లో నా ఫోన్లోకి వెళ్ళి ఎందుకు కొట్టిండు అడుగుతున్నారు.
ఇదెంత ఇదెంత బైక్ ఎంత అదెంత?
ఏమోగా పప్ప అడుగు, నాకేం తెలుసు.
చెప్తా, అన్ని లెక్కలు చెప్తా, కానీ ఫస్ట్ అయితే ఓపెన్ చేయి.
అన్ని సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేస్తుందా పప్ప మనకు.
సర్ప్రైజ్ చేయడం కూడా తప్పేనారా భయ్?
Hi friends, welcome back to maisammafamilyvlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. ఈ రోజు మా పార్సల్ అయితే వచ్చేసింది. ఇదేంటంటే మీషోలోనో మరి ఎట్లనో బాగా అయితే పిల్లల కోసం అయితే ఏమంటారు లెగ్గిన్స్ మరి ఎన్నో బుక్ చేసిండు. అంటే సడన్ సర్ప్రైజ్. ఇది మాత్రం ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా కాబట్టి ఇప్పుడు వచ్చింది ఇది పార్సల్. అందుకే మరి చిన్నారిక మరి రానాక మరి ఏంటిదో లెగ్గిన్స్ అంటుండు. చూద్దాం కలర్స్ ఏ లెగ్గిన్స్ మరి ఒకసారి అన్బాక్సింగ్ చేద్దాము.
ఎవరికి ఎవరికి ఇద్దరికా?
మా కూతురికి.
నువ్వు కూడా బాధపడకన్నయ్యా, నీ కూడా వస్తాయి.
నీకు కూడా వస్తాయి, బుక్ చేసిన, నీకు 3 చెడ్డీలు బుక్ చేసిన.
మమ్మీ, నా నెక్లెస్ ఇంకా రాలేదు. ప్యాంట్ లాక్కకి black colour pant, white pant, red pant,
Blue colour
yellow colour, ఇది blue colour.
Pants, leggings pants,
మంచిగా క్వాలిటీ.
ప్యాంట్స్ అయితే బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగానే ఉంది, స్ట్రెచబుల్ లాగా ఉంది క్వాలిటీ. కలర్స్ ఏమో వచ్చినాయి అంటే ఇది బ్లూ కలర్,
బ్లూ,
అయ్యో
ఇది వైట్ కలర్, ఇది ఎల్లో కలర్. మరి దీని ఏమంటారు? దీని బ్లూ అంటారు.
లైట్,
మరి దీని ఏమంటారు?
అది డార్క్ బ్లూ, ఇది లైట్ బ్లూ.
ఇది డార్క్ బ్లూ, అది బ్లాక్ కలర్ లాగా ఉంది. ఇది ఇది బ్లూ, ఇది రెడ్ కలర్.
బ్లాక్ కలర్ ఉంది, కొంచెం బ్లూ కలర్ అది.
ఎన్ని?
పప్పా
ఒకటి, మొత్తం నాలుగు పీసెస్ వచ్చినాయి.
4 5 పీసులు.
1 2 3 4 5, 5 పీసులు వచ్చినాయి. బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి.
అయ్యా,
మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్వాలిటీ కూడా బాగానే ఉంది, స్ట్రెచబుల్ లాగా
క్వాలిటీ కూడా బాగుంది.
ఇంత పెద్ద ఉంది.
చాలా బాగున్నాయి.
అక్కకి నాన్న, నీకు కాదు కానీ అక్క పడుకుంటుంది.
అక్క నీ కాదు.
వైట్ ప్యాంట్ రెండు, షర్ట్ ఒకటి. Favourite pink తీసుకురావచ్చుగా.
పింక్ కలర్ లేదు కదా అలా, పింక్ కలర్ లేదా?
అయినా వైట్ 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 ఉంది, వైట్ వైట్ ఉంది.
వైట్
మళ్ళీ వైట్ చూసి బుక్ చేసిన.
ఎటున్నా బయటకు పోయినప్పుడు వేసుకోవాలి వైట్ అది.
ఇంకోటేమో
ఎండాకాలం పిల్లలకి ఇట్లా 3/4 షార్ట్స్ లాగా ఉంటాయి,
3/4.
అవి బుక్ చేసుకోవాలి. బాగానే ఉన్నాయి ఇవి కూడా.
ఇది మమ్మ వేసుకుంది.
వేసుకోండి.
ఈ ప్లేస్ ఒకసారి చూస్తాను.
ఓ ట్రైల్ వేసుకో.
ట్రై చేసుకోకపోతుంది, కంఫర్ట్ ఉంటుంది కదా నీకు కూడా.
అన్ని తీయండి. వీడియో కాల్
ఏం చేసినావు కూడా నువ్వు?
నేను ఫస్ట్ పెట్టుకున్నా.
నెయిల్ పాలిషా? Why like that? ఎందుకు?
నాకైతే తెలియదు.
నాకే తెలియదా?
మమ్మీ పెట్టుకున్నా.
మమ్మీ పెట్టుకున్నా? ఎందుకు పెట్టుకుంది? మమ్మీ పెట్టుకోదు, మమ్మీ పెట్టుకోవద్దు.
మమ్మీ పెట్టుకుంది.
ఏమైనా నేను పెట్టుకున్నా.
మమ్మీ పింక్ కలర్ వేసుకోసా మమ్మీ, ప్లీజ్. రెడ్ కలర్ ఏమద్దు.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి పెడతా చిన్నది.
మరి పెట్టు, ఎట్లా పెడతారు?
అని లేదు, నాన్న అయిపోయింది.
ఇంకోటి తీసుకొస్తా తీసిన అది.
ఇది నాకు ఇచ్చా మళ్ళీ మొత్తంకి ఆడుకుంటాం.
ఆడుకో.
కాదు, నాకు ఇదో బొక్క నాకు.
నడు నడు నడు. ఎప్పుడు అట్లా ఏడవద్దు, ఎప్పుడు అట్లా ఏడవద్దు అంటున్నా.
ఏడవద్దా? ఏమి ఏడుస్తలేము, పిల్లల కోసమే కదా. కానీ
మరి
కానీ నీకు నీది పాపం, నీది ఇంకోటి వచ్చింది తీసుకురా మళ్ళా.
నీకు పాయింట్లు అన్నీ ఉన్నాయి కదా, అందుకే చెడ్డీలు తీసుకొచ్చిన.
నాకైతే పైన షార్ట్స్ లేవు.
నీ పాయింట్లు ఇదేనా ఇప్పుడు?
ఇప్పుడే షార్ట్స్ లేవు పాప. నేను నాన్న వేసుకో, రాను నాన్న వేసుకో సార్.
రాన పాయింట్, నీకు పాయింట్లు రాన పెద్దగా అయితే.
ఉడకని గుర్రాలు ఉట్టిన కింద పడతారు.
మరి
ఊరుకోవడం రానంటే గిరాక కిట్టేస్తుంది. చిన్న ఒక్కటేనా?
మూడు.
మూడట మూడు.
నాకేమో
ఊరికే పాయింట్లు వేసుకుంటే ఎండాకాలము పిచ్చి వేసిపోతుంది పాపం మనకి.
నాకేం అనిపిస్తలే. అయ్యా
బాగుంది.
ఒకసారి వేసుకుంటా.
వేసుకో వేసుకో అంతే.
కానీ చిన్న కొంచెం పెద్ద సైజ్ తెస్తే బాగుంది.
గిట్లనే వేస్తా, గిట్లనే గిట్లనే వేస్తావు.
ఏం కాదు, అంతే ఉండాలి.
ఈ ప్యాంట్ ఇప్పేస్తా.
ఇప్పేసి వేసుకోవచ్చు.
Full happy.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదేం కలర్? ఈ కలర్ మంచి బ్లూ, రెడ్.
ఒకటి ఒకటి బ్లాక్, ఒకటి యాష్, ఒకటి బ్లూ.
పప్ప.
చినిపో అబ్బాయి.
అన్ని చినిగిపోతాయి, చిన్నపడతాయి.
రానా రానా మామూలుగా
మరి మమ్మీ ఎట్లా తిరుగుతుంది? అలా జారుతుంది.
జారొద్దు కానా, నువ్వు మస్తు చెడ్డి చింపేసుకుంటున్నావు.
ఇవి
బాగుందా?
నీకు టైట్ కావాలంటే ఇది లేకపోతే మంచిదా?
టైట్గా ఉంటే కట్టుకోవచ్చు. హ్యాపీయా?
యోగలుందే.
ఏందో జోగులు కూడా ఉన్నాయి రానా.
నాకు లేవు. నాకు జీన్స్.
జీన్స్ ఎంత ఇచ్చినారు?
ఏ కానీ
సరే, మేము బయట పోతాం. సన్న ఇది రొట్టి చూసుకుంటుండ్రు. ఇగో ఇవి వాడి మత్త వేసి పెట్టుకోకుండా
నేను వేస్తాను.
మత్త వేసి పెట్టుకో.
ఎవరు ముట్టుకోదా నీగా?
ఇది సీజర్ పెట్టుకోసింది.
ఏడు కదా ఇప్పుడు
సర్ప్రైజ్ పా, సర్ప్రైజ్ అని చెప్తున్నా.
సర్ప్రైజా నీకా నాకా?
నీకు నాగా అంటే
పప్పా పప్పా,
సరే పా.
నువ్వు బొట్టు వైట్ పింక్, వైట్ పింక్ నేను తీసుకురా.
నేను పలుకున్నా
నేర్పా.
రెండు వైట్ పింక్.
సన్న, మీరు ఇంట్లో ఉండు.
పప్పా ఐస్ క్రీమ్ తేవాలి సరేనా?
బాయ్ కానీ
తెస్తా.
లేకపోతే నిన్నేమో తెస్తా తెస్తా అని ఇప్పుడు అన్నా.
ఇప్పుడు ఇవాళ తెస్తానని చెప్తున్నా.
నిన్ను తెస్తాను, అబద్ధం ఆడి తెస్తా.
పప్ప నేను అడిగాడు సరేనా?
నువ్వు తేకపోతే ఉంటుంది ఇంకా.
సరే, 700 తీసుకుంటే
వీటి వెనకాల కూడా ఉన్నాయి కదా, వీటి వెనకాల ఇవేవి?
ఏవి అట్లనే కదా.
గవ్వే.
అయ్యో
ఓ పడుతుంది.
అమ్మ అన్న, ఇంత దొడ్డు చేసినావు, పడతాయా అన్న నా చెవులోకి?
ఏవి ఎవరు దొడ్డు ఉన్నాయా? నార్మల్ సైజ్ అవి.
ఏ చూడు ఎంత చిన్నగా ఉన్నాయి.
ఎందుకు పట్టాయి? తీసి పెట్టి పడతాయి. అన్నీ పెట్టుకో.
అమ్మో సెట్. సీల తీసేయాలా? ఎండ ఎట్లుందన్న?
800, 8 800
ఎంత? 88.
అమ్మా
బంగారం
69.
కొంటామా అసలు? ఇంత ఉంటే పెళ్ళిలో చేసేళ్ళకు ఉన్నది గోస ఆడపిల్లల.
ఉంటున్నానే పెరుగుతుంది.
2.7 ఇచ్చినావు, 4 పాయింట్ తక్కువ. ఎక్కువ తక్కువ అయితే కరెక్ట్ కావు.
ఎక్కువ తక్కువ అయితే.
కావా? 0.25 24.
ఈ రెండు గుడ్లు పనికెత్తు 1 పాయింట్ తక్కువ.
అన్ని తక్కువ.
ఒక్కొక్కసారి ఎక్కువ అయితే, ఇవి ఎక్కువ అవుతున్నాయి కమ్మలు కానీ తగ్గించి చేసి.
ఎందుకన్నా మరి నేను చెయ్యమన్నా కదా ఎక్కువ.
మూడు ఎక్కువ 2.7 అన్నావు.
లాస్టా?
ఆహా, 3 గ్రాముల వరకు అయితే ఎక్కువ కావద్దన్నావు కమ్మలు. ఎక్కువ అంటే మూడు గుర్జలు అంటే, గుర్జలు అంటే మళ్ళీ ఎక్కువ.
ఎక్కువ.
గుర్జకి 6 580 పడ్డా కానీ అట్లా 3 580 15 1800 దాకా అయితే.
ఇది డిజైన్ ఇది ఇంతే ఉంటుందా అన్న? ఇంకా వేరే డిజైన్ రాదా?
ఏది అంతే ఉంటుంది డిజైన్. అది నువ్వు చూపించిన డిజైన్ అదే ఆ డిజైన్.
ఏ అంతే. నేను అడుగుతున్నా, నేను చూపించింది ఈ మధ్యలో.
డిజైన్ ఏదంటున్నావు పైనదా? అంతే ఉంటాయి. ఈ పైన అదే వేరే డిజైన్ వస్తుంది, ఇట్లా లైన్ లైన్.
నేను ఈ డిజైనే కావాలని చెప్పినా నేను.
అవును, కింది చైన్స్ అవి వస్తాయి, కాకపోతే పైన కమ్మ డిజైన్ వేరే వస్తుంది.
బయటకంటే పిల్లలకి ఏమంటారు అది, ఐస్ క్రీమ్ కావాలా అనేసి అన్నారు. అందుకని చెప్పేసి క్వాంటి బేకరీ దగ్గరికి అయితే వచ్చినాము. లోపలికి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే పిల్లలకి ఐస్ క్రీమ్ తీసుకొని పోదాం, సరేనా? సర్ప్రైజ్ ఉంటుంది, చెప్పొద్దు. కోన్ ఐస్ క్రీమ్ తీసుకోదామా?
గీడుంది ఐస్ క్రీమ్.
కోన్ ఐస్ క్రీమ్ తీసుకోదామా? పప్పొద్దు, కోన్ తీసుకోవాలా?
కప్పే తింటారు మంచిగా.
కోన్ కూడా బాగానే ఉంది,
నువ్వు పక్క జరుగు, ఆయన ఫ్రిడ్జ్లో పెట్టి నీకు వచ్చినట్టు.
కోన్ కూడా బాగానే ఉంది.
ఇదంతా కప్పు ఇది.
ఏమో బటర్
ఈ ఓపెన్ చెయ్యి.
ఇది ఎట్లా ఓపెన్ చేస్తారు?
ఇట్లా ఇట్లా ఓపెన్ చేయాలి.
రేట్ లేదేంది? రేట్ లేదు.
ఇది వీళ్ళ హోమ్ మేడ్ ఏమో ఇది.
అలా కాదు.
పెద్దగా ఉంది కవర్. ఇగో.
అయ్యో అనుకుంటూనే ఉన్నా దేవత, ఇది అందుకే కోన్ కొంటాను అని చెప్పినా నీకు.
అరే ఐస్ క్రీమ్ వచ్చినారు అది.
ఇగో ఇది కాకుండా కోన్ పెద్దగా ఉంటది, పొడుగు ఎక్కువ ఉంటది, అది ఎంత ఉన్నా సరే కానీ
ఆహా, ఎద్దు అది పెద్ద కనిపించాలి.
పెద్దగా కనిపించాలి.
ఇంత కావాలి.
కోన్ కావాలా?
నేను అందుకే చెప్పిన పప్ప
మమ్మీ మమ్మీ అన్నది కూడా కోన్ ఉందని.
కోను కొనుక్కుందామంటే పప్ప వద్దన్నాడు.
కప్పులు ఎక్కువ ఉంటుంది బేటా, కోన్లో తక్కువ ఉంటుంది.
నేను దాని అనేది
నాదా ఇది? స్ట్రాబెర్రీ.
నా ఫేవరెట్ స్ట్రాబెర్రీ అంటే
బాగుందా?
పాపా.
ఫస్ట్ నాకు అవి పెట్టు, కమ్మలు. కమ్మలు పెట్టు.
కమ్మలు పెట్టాలా?
కమ్మలు చేపించింది పాప.
ఇప్పుడు ఆమె ఐస్ క్రీమ్ కోసం అలిగింది.
సరే, ఇది కూడా నువ్వే తిను.
ఏమద్దు.
వద్దే పో పో, ఇలా వెళ్ళిపో, మా ఇంట్లో నుంచి వెళ్ళిపో.
ఏ పప్పు ఉత్తగా అట్నే అంటారు. బాగున్నాయి నాన్న కమ్మలు?
ఐస్ క్రీమ్ కోసం పెడతారా చిన్న ఎవరన్నా?
కష్టమైంది.
ఏడుస్తున్నా.
అలిగిందా రాతిలత, కూర్చుందా కిందనట, పప్పతో మాట్లాడేదెవరింకా? గంతే వచ్చినాకు పాట. పాట అనుకున్నా.
మళ్ళీ తీస్తున్నా.
ఇట్లా పెట్టుకోవాలి నా గోల్.
ఇది పోలేదు ఇది.
సార్ నాకు ఇదే.
2 గ్రాములు, 2 గ్రాములున్నర.
సార్ నాకు ఇది. కానీ ఈ డిజైన్ కావాలని చాలా ఉంది నాకు.
ఏ సూపర్.
వచ్చిందా?
సూపర్.
వచ్చిందా?
బాగుంది. ఎంతైనా గోల్డ్ గోల్డే కదా.
అంతే కదా. అబ్బో, ఇది ఈ చెవురి బాగా నొప్పి నాకు.
మళ్ళీ చెప్తున్నావు.
వచ్చిందా?
బాగున్నాయి.
బాలే.
బాగున్నాయి డాడీ.
అయితే తోక తోక ఎందుకు పాపా?
తోకలు తోకలు ఏడ తోకలు తోకలు?
అదే కిందికి కిందికి బుట్టలు ఏమంటారు వీటిని?
జుంకాలు.
జుంకాలా లోలాకులా?
జుంకాలు.
జుంకాలు.
మంచిగానే.
బాగున్నాయి.
డ్యూటీకి పెట్టుకోవచ్చు కదా, ఏమైతుంది?
అది కూడా ఆచి ఆచి పెట్టి.
ఇది లెంత్ కరెక్ట్ వచ్చిందా?
మమ్మీ.
బాగానే వచ్చింది.
ఆయన దగ్గరనే కుట్టించుకున్నాం, కుట్టించుడు కూడా.
నాకు
మరి ఇంకేం తాగుతుందా మరి? ఐస్ క్రీమ్ తాగుతా? ఛీ, నీ కకృతి.